ఎత్తండి మళ్ళీసారి. ఇందాక ఎత్తినోళ్ళు తమ్ముళ్ళు తొందరగా ఎత్తాలి. బాప్తిసం పొందినోళ్ళు, పొందలేని వాళ్ళు ఎలాగ పొయ్యి దగ్గర ఉన్నారు, కంగారు పడకండి, తోసేస్తాడు ఏదో రోజు పొయ్యిలోకి. పొందినోళ్ళు పొయ్యి దగ్గర ఉన్నట్టే, నిజం ఇది. ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందినోడు ఏమవును? నమ్మని వానికి అతని పాపములను బట్టి శిక్ష విధింపబ. అతను ఇంకా రక్షణలోకి రాలేదంటే ఆ పాపాల శిక్ష ఇంకా అతని తలకాయ మీద ఉందని అర్థంగా, అంటే పొయ్యి దగ్గర ఉన్నాడనేగా, అంతేనా? నేను చెప్పింది తప్ప? పొయ్యి అంటే నరకం అని, నరకానికి దగ్గరగా ఉన్నాడని అర్థం. నేను చెప్పింది అబద్ధమా నిజమా? నిజమేగా. పొందలేని వాళ్ళు మీకు పోయే కాలం దగ్గరగా ఉంది, చూసుకోండి. మరి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వెళ్ళకుండా రోడ్డు మీదే పడుకుని దొలుతున్నాడు అనుకో, ఏటి పరిస్థితి? ఆడు పోయే కాలానికి దగ్గరగా ఉన్నాడని అర్థమా కదా? అంబులెన్స్ వచ్చి కుయ్యి కుయ్యి కుయ్యమని కూతేస్తుంది, అయినా ఎక్కనంటున్నాడు. నేను ఇంకెక్కను, నేను ఇక్కడ పడుకుంటా, నేను ఎక్కను, నేను ఎక్కను అంటున్నాడు అనుకోండి. దాని అప్పుడు ఏమంటాం మనం? ఓ పోయే కాలం దగ్గర పడిందిరా నీకు, అంబులెన్స్ వచ్చి కూతేస్తున్నా కూడా ఏం చేయట్లేదు, ఇడు ఎక్కుతలేదు, వీడికి పోయే కాలం దగ్గర పడిందని అంటావా? అంటావా? సభలో కూర్చుని కూడా ఇంత వాక్యం వింటూ కూడా ఇన్ని రోజులుగా నాలాంటి సేవకులు మొత్తుకుంటుంటే వింటూ కూడా ఇంకా అలా పప్పు శుద్ధలాగా రుబ్బురులా కూర్చునే చూస్తున్నారంటే వీళ్ళకి పోయే కాలం దగ్గర పడిందా లేదా? అయ్యో చెప్పండి, గట్టి చెప్పండి అమ్మా. వాళ్ళు కూడా చెప్పాలి, ఎరా నాన్న దగ్గర పడిందా లేదా? దగ్గర పడిందా? మీ గొడవ అటు ఉంచితే రెండో కేటగిరీ. ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు ఎత్తండి, ఇందా గడకర్రలా చేతులు ఎత్తారుగా, ఎత్తండి మళ్ళీ ఎత్తండి. బాప్తిజం పొందిన వాళ్ళు. ఇప్పుడు బాప్తిస్మం పొంది ప్రభువుకి అన్యాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వీళ్ళకి DOUBLE పోయే కాలం. అర్థమైందా? ఇది మామూలు పోయే కాలం కాదు, ఇది DOUBLE పోయే కాలం. నన్ను అడిగితే నేను అంటాను, ఆ బాప్తిసం తీసుకోకుండా ఉన్న వాళ్ళందరూ పెనం మీద ఉంటే, బాప్తిసం తీసుకుని ప్రభువుకి అన్యాయం చేసిన వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు తెలుసా? పొయ్యిలో ఉంటారు, దరిద్రం వదిలిపోద్ది. పెనం మీద ఉన్నోడికి ఎక్కువ బాధ, పొయ్యిలో ఉన్నోడికి ఎక్కువ బాధ, ఎవడికి ఎక్కువ బాధ? అందుకే బాప్తిసం తీసుకున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టుగా సాతానుతో తిరగకూడదు. దేవుని కోసం నీతిగా బ్రతికితే పరలోకం మీ సొంతం, అది గుర్తుపెట్టుకోండి. పరలోకాన్ని మీకు ఇవ్వాలనుకున్నాడు ఆయన, ఆయనకు అన్యాయం చేయకూడదు, మనం రక్షణ పోగొట్టుకోకూడదు. ఇప్పుడు ఆరోగ్యం ఇచ్చిన తర్వాత మళ్ళీ అనారోగ్యం పాలు అవుతామా? కోరుకుంటాం ఎవరైనా మళ్ళీ అనారోగ్యం పాలు అవ్వాలని? చచ్చిపోయిన స్థితిలో బతికించాడు డాక్టర్ గారు నిన్ను. చచ్చిపోయిన స్థితిలో, ఇంక నువ్వు చచ్చిపోతావు అనుకున్న స్థితిలో డాక్టర్ గారు ఏం చేశారు? బతికించారు. ఇప్పుడు లేదండి మళ్ళీ నేను ఆ స్థితికి వెళ్తాననే రోగి ఎవడైనా ఉంటాడా? అమ్మయ్యా నేను బతికాను, ఇంకెప్పుడు మళ్ళీ ఆ స్థితిలోకి వెళ్ళకూడదు అనుకుంటాడు. కానీ కోరి కోరి మళ్ళీ కక్కిన దానికి కుక్క తిరిగినట్టు, కుక్క తన వాంతికి మరలా తిరిగినట్టు. ఆ రెండో లైన్, రెండోది ఇంకో బాగుంటది. కడుగబడిన పంది మరలా బురదలో దొర్లినట్టు అను సామెత చొప్పున వీరికి సంభవించెను. మనకి మనకు అర్థమైంది కదా విషయం. అర్థమైతే ధన్యులు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి అమ్మ గట్టిగా. అయితే అందరికీ అర్థమైంది.